Khammam జిల్లాలోని NRI వాసవి అసోసియేషన్ ఆధ్వర్యంలో సుమారు 50 మందికి కృత్రిమ కాళ్లు అందజేశారు. నగరంలోని రోటరీ క్లబ్లో ఈ కార్యక్రమాన్ని ఎన్ఆర్ఐలు ఏర్పాటు చేశారు. ప్రమాదాల్లో కాళ్లు కోల్పోయిన పేదలకు కృత్రిమ కాళ్లు అందజేశామని నిర్వాహకులు తెలిపారు.
అలాగే పశుపతి రంగారావు గారు మా కోఆర్డినేటర్
సందీప్ గారు, ఇతర పెద్దలు, మా సెక్రటరీ గారు, club president, club secretary, Rotary club secretary నడుస్తుంది. మాకు ఈ సంస్థని అజరయ్య గారని ఒక పెద్ద మనిషి, మా రోటరీలో సీనియర్ మెంబర్స్, గెస్ట్లు.
తరఫున మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున మిమ్మల్ని అందరినీ చూసి ఉంటే ఫిబ్రవరి మార్చిలో మనము ఆ ప్రాజెక్ట్ ని ఇంప్లిమెంట్ చేశామండి. భద్రాచలంలో 12 గోల్డ్ ప్లేటెడ్ వాహనాలు, సువర్ణ వాహనాలని మనము భద్రాచల సీతారామ వారికి సమర్పించాము. దగ్గర దగ్గరగా 1 కోటి రూపాయల ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు 6 నెలల సమయంలో స్టార్ట్ నుంచి ఫినిష్ అండి, మొత్తం కంప్లీట్ చేశాము. మనమే కొని మనం తయారు చేపించి ఆ రోజు నుంచాము. ఈ మధ్య కూడా జస్ట్ 15 రోజుల క్రితము విశ్వరూప సేవ అని జరిగింది. ఆ 12 వాహనాలను వాడటం కూడా జరిగింది. అలా స్టార్ట్ అయిన ఈ ఏరియాలో సేవా కార్యక్రమాన్ని ఆ రోజున సాంబశివరావు గారు, రంగారావు గారు లేరు ఆ రోజు. వీళ్ళిద్దరూ చాలా చిన్నపిల్లలండి, మాకంటే వయసులోనే ఎక్కువ, వయసు అనేది ఒక నెంబర్ అన్నమాట. ఇలాంటి పెద్దవాళ్ళ ముందు ఇదిగో మా రాములు గారు ఉన్నారు, డాక్టర్ రాములు గారు, ఆయన 79 సంవత్సరాలు. ఈ రోజున అమెరికా నుంచి ఆంటీ అంకుల్ అని అంటాము మేము, వాళ్ళు ఈ సేవా కార్యక్రమాల కోసం వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారండి. 79 సంవత్సరాలు వయసులో వాళ్ళు నాతో పాటు ఇప్పుడు నెక్స్ట్ 10 డేస్ మా ప్రెసిడెంట్ ఎలక్ట్ రమేష్ బాపనపల్లి గారు, మా రీజనల్ డైరెక్టర్ రజనీ గారు, అయ్యో ఈ మీ ఖమ్మం వాసి సందీప్ గోళ్ళ మా ఆస్టిన్ చాప్టర్ లో చాప్టర్ లీడ్ అండి అక్కడ NRI వాసవి అసోసియేషన్ కి. వీళ్ళందరూ కూడా ఇక్కడికి ఎందుకు వచ్చారంటే అండి, ఈ సేవ కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మీకు ఏ మాత్రం మేము ఏ విధంగా సహాయపడినా కానీ మా జన్మ ధన్యమైంది. మీకేమో తెలియదు కానీ మా జన్మ మాత్రం ధన్యమైంది. మీరందరూ కూడా మంచి 12 నెలల్లో, ఇంకా 12 నెలలు కూడా పూర్తవలేదు, 150 లైబ్రరీలు స్టార్ట్ చేసామండి అలా మనం స్కూల్స్ లో.
విధంగా ప్రపంచంలోని ఎక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నా, ఎక్కడ తెలంగాణ వాళ్ళు ఉన్నా, లేదా ఎక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నా అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ డిస్టిక్ NRI ఫౌండేషన్ గత ప్రభుత్వం కేటీఆర్ గారు కూడా తెలుసుకొని ఇటువంటి డిస్టిక్ NRI ఫౌండేషన్లు ప్రతి జిల్లాలో కూడా వస్తే బాగుంటుందనే విధంగా నాయకులు కూడా, అంటే అధికారంలో ఉన్న వాళ్ళకు కూడా ఒక కనువిప్పు కలిగించి విధంగా ఈ ఖమ్మం డిస్టిక్ NRI ఫౌండేషన్ ఈ రోజున అనేక సేవలు అందిస్తుంది. దానికి ఆ భగవంతుడికి మీకు కృతజ్ఞతలుగా, అంటే మాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు ఉండాలని చెప్పేదే ఈ యొక్క భారతీయ హిందూ ధర్మం. ఏదైతే రామరాజ్యాన్ని మనం చూడాలి చూడాలి చిన్నప్పటి సినిమాల్లోనూ కథల్లో విన్నాము, ఆ రామరాజ్య స్థాపన దిశగా 500 సంవత్సరాల క్రితం ఆ బాలరాముణ్ణి ఆ గుడిలోంచి ఆ గుడిని నాశనం చేసి బయటికి విసిరేసిన తర్వాత మళ్ళా మన జన్మలో మన కాలంలో 500 సంవత్సరాల తర్వాత ఆ బాలరాముణ్ణి తిరిగి ప్రతిష్ఠించుకుంటున్నాము. అది మన జీవితంలో మన కళ్ళ ముందు రేపు జనవరి 22న జరుగుతుంది. అది అందరం కూడా మనం వీక్షిద్దాం. ఇది ఒక శుభసూచకంగా భావించి ఇక రానున్న రోజులంతా కూడా రామరాజ్యంగా ఈ యొక్క భారతదేశం వెలుగొందుతుందని చెప్పి ఆశిద్దాం. ప్రపంచం అంతా కూడా ఈ రోజున మనం చూస్తుంటే భారతదేశం, ఇక్కడ పెద్దలు డాక్టర్ సముద్రాల రాములు గారు మనందరికంటే ఎప్పుడో అమెరికాకు వెళ్ళారు. వారు చెప్తారు, వారు అమెరికాకు వెళ్ళినప్పుడు భారతీయుల మీద ఉన్న గౌరవం కావచ్చు, వారి మీద ఉన్న ఒక ఒపీనియన్, ఈ రోజున అదే భారతీయుని మీద ఈ యొక్క అమెరికాలో ఉన్న భావన లేదా ఒపీనియన్ అనేది ఎంత మార్పు చెందిందనేది మనందరం చూడొచ్చు. ఒకప్పుడు మనం చాలా హేళగా మనం చెప్పుకోవాలంటే మేము ఇండియా నుంచి అని చెప్పుకోవాలంటే కొంచెం నలతగా లేదా అంటే అవమానంగా ఉండేది. ఈ రోజున నేను ఇండియా నుంచి, ఇండియా నుంచి, ఇండియా నుంచి, లేదా నేను భారత్ నుంచి, భారత్ నుంచి అని చెప్పుకునే స్థాయికి ఈ యొక్క భారతదేశం ఎదిగింది.